ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రతిపక్షాల ఉమ్మడి అభ్యర్థి జస్టిస్ పి సుదర్శన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, శరద్ పవార్ సహా విపక్ష పార్టీల నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్సీపీ ఎస్పీ అధినేత శరద్ పవార్, ఎస్పీ నేత రామ్ గోపాల్ యాదవ్, డీఎంకే తిరుచి శివ, టీఎంసీ నేత శతాబ్ది రాయ్, శివసేన యూబీటీ నాయకులు సంజయ్ రౌత్, సిపిఐఎం నాయకులు జాన్ బ్రిటాసులు ఈ నామినేషన్ దాఖలు కార్యక్రమంలో పాల్గొన్నారు. దాదాపు నూట అరవై మంది ఎంపీలు ఆయనకు మద్దతుగా సంతకాలు చేసినట్లు సమాచారం. నామినేషన్ పత్రాలను పరిశీలించిన రిటర్నింగ్ అధికారి జస్టిస్ సుదర్శన్ రెడ్డికి రసీదు అందజేశారు. ఈ సందర్భంగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగ విలువలపై నిబద్ధత, వినయభావంతో నామినేషన్ దాఖలు చేసినట్లు చెప్పారు. తన జీవితం ప్రజాస్వామ్య సాంప్రదాయాలతో ముడిపడి ఉందన్న ఆయన ప్రతి వ్యక్తి గౌరవంపైనే భారతదేశ వాస్తవ శక్తి ఆధారపడి ఉందన్నారు. మరోవైపు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ ఆగస్టు ఇరవయో తేదీన నామినేషన్ దాఖలు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఆయన తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించిన విషయం తెలిసిందే. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది. మొత్తం ఎలక్టోరల్ కాలేజ్ సంఖ్య ఏడు వందల ఎనభై ఒక్క మంది కాగా మెజార్టీ మార్కు మూడు వందల తొంభై ఒకటి. అధికార పక్షానికి నాలుగు వందల ఇరవై రెండు మంది సభ్యుల యొక్క మద్దతు ఉంది.